గురువుగారు, గురువుగారు, మాకు ఈరోజు ఇంకొక పాఠం ఏమొద్దు, మాకు పాటలేం వద్దు.
సరే నాయనా, లేచి ఒక పాట పాడు.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
ఒరే, నీ సైజుకు తగినట్టు భలే పాటను ఎంచుకున్నావు కుదరా. కూర్చోరా, కూర్చో.
గురుగారు, గురుగారు, నేను పాడతాను గురుగారు.
పాడు శిష్యా.
అందమైన మనసులో ఇంత అలజడెందుకో, ఎందుకో, ఎందుకో, అసలెందుకో, అసలెందుకో.
ఒరే, ఒకసారి నీ ముఖాన్ని అద్దంలో చూసుకోరా. అందమైన మనసంట, అందులో ఒక అలజడంట. కూర్చోరా, కూర్చో, సుంటా, కూర్చో.
గురుగారు, గురుగారు, నేను పాడతా, నేను పాడతా.
పాడురా, పాడు. ఎవరు పాడొద్దన్నారా? పాడురా.
ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా.
ఒరే, ఆ దారి ముందు లోపల వేసుకోరా సుంటా.
అరే, గురువు గారికి లోపలికి కూడా కనిపిస్తారా? లోపలికి కూడా కనిపిస్తారా?
నీకు తగ్గట్టు మంచి పాటను ఎంచుకున్నావురా. నిజంగా నువ్వు మాయలోడి మాదిరిగా ఉన్నావురా.